అందరికీ నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హరితహారం కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణ అంతా పచ్చబడేస్తే వాతావరణం అనుకూలంగా ఉంటుంది, వర్షాలు బాగా పడతాయి, ప్రాంతం సుభిక్షంగా మారుతుంది, రైతన్నలు బాగుపడతారనే గొప్ప సంకల్పంతో హరితహారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి సంతోష్ కుమార్ గారు కూడా రాజ్యసభ సభ్యులు, వారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమాన్ని తీసుకోవడం, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని పరిచయం చేస్తూ మరి మార్పు రావాలి, ఖచ్చితంగా పచ్చదనం దేశంలో పెరగాలని ఒక గొప్ప సంకల్పంతో వారు కార్యక్రమాన్ని చేపట్టినారు. అనేక సెలబ్రిటీలను కూడా పిలిపించి మరి మొక్కలు నాటించి ఈ కార్యక్రమాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం, వారికి దానికి సంబంధించిన అవార్డు కూడా వచ్చింది గౌరవ సంతోష్ కుమార్ గారికి. వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, కొనసాగింపు చర్యగానే ఇప్పుడు కూడా మరి అన్ని దేవాలయాల్లో బతుకమ్మ పండుగ జరుగుతూ ఉంది, మరి అదేవిధంగా దసరా కూడా వస్తూ ఉంది. ఈ సందర్భంలో అన్ని దేవాలయాల్లో మరి జమ్మి చెట్టును నాటాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. వారి టీం అంతా కూడా మరి తెలంగాణ రాష్ట్రం అంతా తిరుగుతూ ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉన్నాయో దేవాలయాలలో మొక్కలు నాటేయించే కార్యక్రమంలో వాళ్ళు చాలా సీరియస్గా పాల్పంచుకుంటూ ఉన్నారు. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతోని నాయకులతోని సమన్వయం చేసుకొని అన్ని దేవాలయాల్లో కూడా ఈరోజు షమ్మి చెట్టు నాటుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ కొంగు బంగారమైన మరి యాదాద్రి పుణ్యక్షేత్రంలో కూడా ఈరోజు మొక్క నాటడానికి నాకు అవకాశం కల్పించారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ టీం వారు. వారు ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు యాదగిరిగుట్ట దేవస్థానం నందు ముఖ్యంగా వ్రత మండపాల దగ్గర, అంటే వ్రత మండపాలకు సంబంధించిన భవనం దగ్గర ఈరోజు షమి చెట్టును నాటుకోవడం జరిగింది. తప్పకుండా ఈ షమి చెట్టు ఒక శుభ సూచకం. దసరా పండుగ వస్తే షమి చెట్టును చూసిన తర్వాతనే సర్వ పాపాలు పోతాయని, అన్ని విజయాలు కలుగుతాయని మనకు నమ్మకం. ఆ నమ్మకం తప్పకుండా కొనసాగుతుందని చెప్పి భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇచ్చిన మరి రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.